పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఆ కాళ్ళలో ఉన్న బ్యాక్టీరియా కానీ డస్ట్ కానీ నీచు వాసన అనేది సపరేట్ అయిపోతుంది. చూడండి, ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి మిక్స్ చేసి వాటర్ డ్రైన్ చేసి త్రీ టైమ్స్ ఇలా క్లీన్ చేసి నీట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ హీట్ అయ్యాక మనం అందులో around three tablespoon oil వేయాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం అందులో ఒక ఫోర్ గ్రీన్ చిల్లీస్ ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇలా గ్రీన్ చిల్లీస్ వేసాక టూ మినిట్స్ తర్వాత మనము పొడుగ్గా సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా వేసాక ఒకసారి నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలంటే ఒక టూ మినిట్స్. ఇలా ఫ్రై అయ్యాక మనం అందులో ఒక రెండు నుంచి మూడు బగారాకులు వేసుకోవాలండి. చుంచి వేసుకోవాలి. ఇలా బగారాకు వేసాక ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక మనం అందులో మిగతా స్పైసెస్ వేసుకుందామండి. ఈరోజు మనం పౌడర్ ఏమీ వేయట్లేదు, ఇలా డైరెక్ట్గానే అన్ని స్పైసెస్ వేస్తున్నాము. చూడండి, అందులో మనము ఏమేమి స్పైసెస్ వేస్తున్నామంటే నా ఐదు లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ సహజీరా, రెండు అనాస పువ్వులు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, అలాగే నాలుగు యాలకులు. ఇలా హోల్ స్పైసెస్ వేస్తున్నామండి. లాస్ట్కి చివరగా మనం పౌడర్ వేద్దాము సపరేట్గా. ఇలా అన్ని స్పైసెస్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం around two tablespoons fresh ginger garlic paste వేసుకోవాలండి. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాక ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల పచ్చివాసన అనేది పోతుంది. ఇలా ప్రాపర్గా మిక్స్ చేశాక మనం అందులో అరౌండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసాక ఒకసారి మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేశాక మనం అందులో ఇప్పుడు అందులో అరౌండ్ వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యిని ఎందుకు వేస్తున్నాను అనుకుంటున్నారా? ఇలా నెయ్యి వేయడం వల్ల మనకి ఆ కాళ్ళు అనేవి నీచు వాసన తెలియకుండా ఉంటుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుందండి. సో ఇలా నెయ్యి వేసాక ఒకసారి కలిపేసి మనం చూడండి క్లీన్గా వాష్ చేసి పెట్టు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కాళ్ళని వేసేసేయాలి. ఇలా కాళ్ళని కూడా వేసాక ఒకసారి మనము మిక్స్ చేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి మిక్స్ చేశాక మళ్ళీ ఒకసారి మనము ఇలా గరిటెతో ప్రాపర్గా చక్కగా అన్ని ఇంగ్రీడియంట్స్ కాళ్ళకి పట్టేలాగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక మనము మూత పెట్టేయాలండి. ఇలా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఈ బోన్స్ అనేటి కాళ్ళ కాళ్ళని ప్రాపర్గా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే వాటికి కూడా టేస్ట్ వస్తుందండి. సో ఇలా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా ఒకసారి మళ్ళీ మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేద్దాం చూడండి. ఇక్కడ నేను around two tablespoon curd తీసుకున్నానండి, పెరుగు. ఈ పెరుగులో మనము two tablespoons chilli powder, red chilli powder, కారపొడి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అండి. ఈ గరం మసాలా మనము లవంగాలు, యాలకులు, షాజీరా, అనాస పువ్వు ఇవన్నీ వేసి డ్రై రోస్ట్ చేసి చేసిన పౌడర్ అండి. సో దాని తర్వాత half teaspoon pepper powder కూడా వేసుకొని ఇలా కొద్దిగా అందులో వాటర్ పోసి ఇలా లూజ్గా మిక్స్చర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే మనము బోన్స్ని ఫ్రై అవ్వనిస్తున్నాం కదా, అప్పుడు మనం ఈ ఈ మసాలాలు అన్నీ వేయడం వల్ల మనకి మసాలాలు అనేటివి బర్న్ అయిపోతాయి. సో అలా కాకుండా ఇలా వేస్తే మనకి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మన మసాలాలు కూడా బర్న్ కాకుండా ఉంటాయండి. సో ఇలా మసాలాస్ మిక్స్చర్ వేసాక ఒకసారి చక్కగా అడుగు నుండి మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఆ బోన్స్కంతా ఈ మసాలా మిక్స్చర్ పట్టేటట్టుగా అడుగు నుంచి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఇలా మిక్స్ చేసి మనం ఇప్పుడు దాని మీద మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టేసి మనం ఇంకా ఒక టెన్ మోర్ మినిట్స్ వాటిని ఆ స్పైసెస్ అంతా పట్టేలాగా వాటిని ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇక్కడ నేను అరౌండ్ వన్ లీటర్ వాటర్ పోస్తున్నానండి. ఇలా వాటర్, ఈ పాయా సూప్ కదండి, దీనికి వాటర్ ఎక్కువగానే పడుతుంది. సో ఈ వన్ లీటర్ కూడా సరిపోవండి. ఫస్ట్ ప్రాసెస్ మాత్రం ఇలా వన్ లీటర్ పోసి మనం around ten to twelve whistles రానివ్వాలి. సో ఇలా వన్ లీటర్ వాటర్ పోసి చక్కగా ఒకసారి మిక్స్ చేయాలండి. ఇది జస్ట్ మనకి బోన్స్ లో ఉన్న ఆ కొల్లాజెన్ అనేది బయటికి రిలీజ్ కావడానికి మనం ఇలా వన్ లీటర్ వాటర్ పోసి మనం మీడియం ఫ్లేమ్లో టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ రానివ్వాలండి. చూడండి, ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లోనే మనకి around ten to twelve whistles రానివ్వాలి. అప్పుడే అందులో ఉన్న ఆ కాళ్ళల్లో ఉన్న కొల్లాజెన్ అనేది సబ్స్టెన్స్ అంతా బయటకు వచ్చి మనకి ఆ పాయా సూప్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, అరౌండ్ టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ వచ్చేయాలి. ఇప్పుడు నేను ఇందులో అందరూ జొన్న పిండి వేస్తారండి, నేను ఇక్కడ కొద్దిగా డిఫరెంట్ స్టైల్ అని చెప్పాను కదా. ఇందులో నేను చూడండి around one and half teaspoon రాగి పిండి తీసుకొని ఇలా రాగిలో పిండిలో వాటర్ పోసి ఇలా లూజ్గా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి మనకి స్టీమ్ అంతా పోయింది కదా, స్టీమ్ అంతా పోయి చూడండి ఆ కొల్లాజెన్ అనేది మొత్తం ఎలా ఆయిల్ లాగా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు చూడండి మనము రాగి పిండి కలిపిన బ్యాటర్ ఉంది కదండి, ఆ బ్యాటర్ని అందులో పోయాలి. అందులో పోసి అందులో అరౌండ్ వన్ కప్ పుదీనా, వన్ కప్ కొత్తిమీర కూడా వేసి ఒకసారి మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేశాక మళ్ళీ ఒక వన్ ఒక పెద్ద గ్లాసుడు వాటర్ పోయాలండి. చూడండి ఇలా వాటర్ పోసి ఇంకా మనకు నెక్స్ట్ ప్రొసీజర్ ఉందండి. ఇలా వాటర్ పోసి మనము అందులో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. Around two teaspoons salt వేసి ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక చూడండి సన్నగా పొడుగ్గా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు కూడా వేసాక ఒకసారి మిక్స్ చేసి చూడండి ఇక్కడ నేను around one teaspoon garam masala వేస్తున్నాను. ఇలా అన్నీ వేసాక చూడండి ఇప్పుడు గ్యాస్కెట్ తీసేసి జస్ట్ ఊరికనే అలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చూడండి, కొద్దిగా మీడియం కంటే హై ఫ్లేమ్లో, మొత్తం హై కదండి, ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా కుక్ అవ్వనివ్వాలండి. అప్పుడే మనకి పాయా సూప్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా కాళ్ళు అనేటివి చక్కగా బాయిల్ అవుతాయి. సో అంతే అండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి చూసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే మన పర్ఫెక్ట్ పాయ సూప్. చూడండి మన రెస్టారెంట్ స్టైల్లో పర్ఫెక్ట్ పాయ సూప్ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము చూడండి ఇలా సూప్ని మరియు బోన్స్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మన సూప్ని చూడండి సర్వింగ్ బౌల్ అయినా కప్స్కైనా తీసుకొని అందులో ఇలా చూడండి బోన్ పెట్టేసి కాలు దాన్ని పైన ఇలా లెమన్ స్లైస్ పెట్టేసి అలాగే పైన కొత్తిమీరతో డెకరేట్ చేయడం అంతే అండి. మన simple and healthy paya recipe ready అయిపోయింది.